Hello friends, welcome to HasiniSudha all in one channel. ఇవాళ అందరికీ ఎంతగానో యూస్ఫుల్ అయ్యే మంచి కిచెన్ టిప్స్ అండి. వల్ల ఇప్పుడు జర్కిన్స్ అనేది స్వెటర్స్ అయినా తీసుకుంటుంటాము. అలా తీసుకుంటున్నప్పుడు డైలీ యూజ్ చేసిన వల్ల అవి స్మెల్ అనేది వచ్చేస్తుంటాయి. కనీసం ఎండలో పెట్టడానికి కూడా అవ్వదు కదండి వర్షం వచ్చినప్పుడు. అలా వాష్ చేయడానికి కూడా వీలవ్వదు. అలా వాష్ చేయలేము కాబట్టి, ఎండలో పెట్టలేము కాబట్టి ఆ స్మెల్ రాకుండా ఉండాలంటే ఈ విధంగా ఈ టిప్ అనేది పాటించండి. ఏంటంటారా, మనం ఇలా జర్కిన్స్ యూజ్ చేసినప్పుడు లోన్ అనేది కొంచెం ఇలా టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదండి, అలాంటి పౌడర్ తీసుకున్నాగా స్ట్రైనర్ ఉంటుంది కదా మనం టీ వాడు కట్టుకునేది, ఆ స్ట్రైనర్లో వేసుకుని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల జర్కినీస్ అయినా స్వెటర్స్ అయినా డైలీ యూజ్ చేస్తుంటాం కదా, అది ముక్కు వాసన కింద వచ్చేస్తుందండి. ఆ ముక్కు వాసన కూడా రాకుండా ఉండాలంటే ఇలాగ టాల్కమ్ పౌడర్ ఏదో ఒకటి మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల స్మెల్ అనేది అసలు రానే రాదండి అసలు. ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఇంకో డౌట్ వస్తుంది, మనం స్టీల్ స్ట్రైనర్లో ఎందుకు చేస్తున్నారు అనేది. మనం డైరెక్ట్ వేస్తుంటే వదుకునే పౌడర్ అనేది పడిపోతుంటుంది కదా, ఇలా స్ట్రైనర్ వేయడం వల్ల ఈక్వల్గా మనకి అన్ని మూలలా బాగా స్ప్రెడ్ అవుతుందండి. ఈ విధంగా చేయడం వల్ల మనకి అసలు ఎక్కడ పౌడర్ మార్కలు కానీ ఏది మార్కలు కానీ ఉండదు. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది టిప్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి టిప్ కన్నా ఇస్తే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల నా వీడియోని కొంత షేర్ అవుతుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ మనం జిప్స్ అనేది వేసుకుంటూ ఉంటాం కదా, అవి టైట్ పెట్టేసి ఒక్కోసారి పట్టదు కదండి. అలా పట్టకుండా మనం టైట్గా పట్టాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. క్యాండిల్ ఏదన్నా తీసుకోండి. క్యాండిల్ తీసుకుని ఇలాగా జిప్ జిప్ అంతటికి ఇలాగా మొత్తం క్యాండిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలాగా పెట్టుకోవడం వల్ల మనకి జిప్ అనేది స్మూత్గా వెళ్తుంది, గట్టిగా అతుక్కుంటుందండి. మనకి విడిపోతే మధ్య మధ్యలో విడిపోవడం కూడా జరుగుతుంటుంది కదా, అలా జరగకుండా స్టిఫ్గా అనేది ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అయితే చూద్దాము. ఒక బౌల్ తీసుకోవాలండి. ప్లాస్టిక్ అయినా స్టీల్ అయినా పర్వాలేదు. తీసుకుని అందులో వాటర్ తీసుకుని అందులోకి మూడు ముద్దపకరం బిళ్ళలు ఉంటాయి కదా, అవి వేసుకోవాలండి. అవి వేసుకున్నాక కొంచెం అంతా పసుపు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటారా, మనం ఎక్కడైనా ఒక కిచెన్లో అయినా బెడ్రూమ్లో అయినా మూల పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ లేకుండా మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది, మంచి అరోమా అనేది వస్తుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ రెండు అగరొత్తులు తీసుకోవాలి. తీసుకుని మనం దానికి కొంచెం అంతా వ్యాజ్లిన్ అనేది అప్లై చేసుకోవాలండి. ఇలాగ వ్యాజ్లిన్ డబ్బా తీసుకున్నాను. తీసుకుని కొంచెం అంత తీసుకుని మొత్తం రెండు అగరొత్తులకి ఇలాగ వ్యాజ్లిన్ అనేది అప్లై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా అప్లై చేసుకుని మనం ఎలా యూజ్ చేయాలో, మనకి దేనికి యూజ్ అవుతుంది కూడా చూపిస్తానండి. వ్యాజ్లిన్ అప్లై చేసుకున్నాక ఒక ముద్దపకరం పిల్లని తీసుకున్నాను. తీసుకున్నాక పౌడర్ చేసుకుని మొత్తం దానికంతా మనం వేసుకున్న ముద్దపకరం అంతా అగరొత్తులకి అనేది పట్టించాలి. మా వ్యాజ్లిన్ అనేది ముందుకు రాసుకున్నాం కదా, మొత్తం అంతా పట్టేస్తుందండి. దానికి ఇలా పట్టించుకున్నా చూడండి, ఈ విధంగా మొత్తం పట్టించుకున్నాం కదా. ఈ విధంగా పట్టించుకున్నాక మనం దేవుడి కాడ అనేది వెలిగించుకుంటే మంచి సువాసన వస్తుంది. అంతేకాకుండా ఎక్కువసేపు అనేది మనకి బాగా వెలుగుతుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి కిచెన్లోనే ఎక్కువ వంట చేస్తుంటాం కదా, వంట చేసినప్పుడు ఏదో విధంగా మనకి చేతులు అనేది కాలిపోతుంటాయి కదండి. అలా కాలిపోయినప్పుడు ఈ టిప్ అనేది పాటించండి. చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. నేను చేశాను, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలాగే చపాతీ ముద్ద అనేది తీసుకోవాలి. కొంచెం తీసుకుని దానిపైన కొంచెం కోల్గేట్ పేస్ట్ వేయండి. కోల్గేట్ పేస్ట్ వేసి మొత్తం ఇలాగా చపాతీ ముద్ద అనేది కోల్గేట్ పేస్ట్ పట్టే విధంగా పట్టించండి. పట్టాక ఇలాగా మనకి ఎక్కడ కాలిందో అక్కడ అనేది ఇలాగ చపాతీ ముద్ద కోల్గేట్ పేస్ట్ ఎక్కడ తగిలితే అక్కడ ఇలాగ రౌండ్గా చుట్టేసి పెట్టేసేయండి. మీకు దెబ్బ అనేది మాయమైపోతుంది, ఎక్కువ బొబ్బలు అనేది రాకుండా ఉంటుందండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది టిప్ అనేది. నేను చేశాను, మీరు ఒకసారి ట్రై చేయండి.
ఏంటో చూసేద్దామండి. మనం శారీస్ అనేది ఫోల్డ్ చేసుకుంటుంటాం కదా, ఫోల్డ్ చేసినప్పుడు పెద్ద దొందర కింద అనేది వచ్చేస్తుంది. బీరువాలు అనేది ఫేస్ అనేది చాలా ఆర్క్యుఫై చేసేస్తుంది కదా. అలా ఆర్క్యుఫై చేయకుండా మనం శారీస్ కూడా నీట్గా మడత పెట్టుకోవచ్చు. బ్లౌజ్ కూడా సెపరేట్ అవ్వకుండా ఉంటుందండి. ఇట్లా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ట్రై చేయడం వల్ల మీరు బ్లౌజ్ సెపరేట్గా శారీ సెపరేట్గా పెట్టిన అవసరం లేదు. పెట్టుకుని కూడా ఎత్తుకుంటుంటాం కదా, అది కనిపించకపోతే చాలా మన టైం అనేది వేస్ట్ అయిపోతుంటుంది. అలా టైం వేస్ట్ అవ్వకుండా ఇలాగ ట్రై చేయండి. ఇలా బ్లౌజ్ పెట్టుకుని చూపించిన విధంగా ఒకసారి ఉంటుంది కదా, అవి పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకున్నాక హ్యాండ్స్ అనేది లాంగ్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఇంకో సైడ్ మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, మళ్ళీ తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకొని ఆ బ్లౌజ్లోకి లోన్కి మనం ఫోల్డ్ చేసుకున్న శారీ అనేది లోన్ పెట్టేసుకోవాలి, బ్లౌజ్ బయటకు వచ్చే విధంగా. చూస్తున్నా కదా, ఈ విధంగా నేను మొత్తం శారీ అనేది ఫోల్డ్ చేసేసుకున్నాను. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. మనకి శారీ అనేది సెపరేట్ అవ్వకుండా బ్లౌజ్లోనే శారీ అనేది కూడా పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఇలాంటి సిల్క్ శారీస్ అయినా లేదంటే ఇలా పాలిస్టర్ శారీస్ ఉంటాయి కదా, అవి కూడా జారిపోతూ ఉంటాయి. మనం మడత పెట్టడానికైనా ఫోల్డ్ చేయడానికైనా అస్సలు అవ్వదు కదండి. అలా అవ్వలేనప్పుడు ఇలాగా అట్ల కాడ అనేది ఉంటుంది కదా, తీసుకోవాలి. తీసుకుని కొంచెం అంత అందులోకి శారీ అనేది హోల్ ఉంటుంది కదా, హోల్లో పెట్టుకుని ఈ విధంగా తిప్పుకుంటా మనం ఫోల్డ్ చేసుకుంటే ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చండి. ఎన్ని శారీస్ అయినా కష్టం ఏమి ఉండదండి, చాలా ఈజీగానే ఫోల్డ్ చేసుకోవచ్చు. చూస్తున్నా కదా, ఈ విధంగా నేను చాలా ఈజీగా ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. ఇలా చేసుకునేదాన్ని ఇప్పుడు ఎలా ఫోల్డ్ చేసుకోవాలో, మీరు ఎలాగా బాగా నీట్గా అనేది పెట్టుకోవాలని కూడా చూపిస్తానండి. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. చూస్తున్నా కదా, మొత్తం ఫోల్డింగ్ అనేది అయిపోయింది. ఇలా ఫోల్డింగ్ అయిపోయాక ఇప్పుడు ఆటల కర్ర అనేది ఉంటుంది కదా, తీసేసుకోవాలండి. తీసేసుకున్నది పక్క పెట్టేసుకుందాము. ఇలా పక్క పెట్టేసుకుని ఇప్పుడు అది చిన్న ఫోల్డింగ్ చేసుకోవాలి. ఒకసారి చేతితో ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదండి, ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు హాఫ్ ఫోల్డ్ చేయాలి, సగం కూడా ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు అది మొత్తం శారీలోకి అనేది పెట్టేసుకోవాలండి. చూపిస్తున్న విధంగా శారీ అంచులోకి లాంగ్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవడం వల్ల శారీ అనేది జారిపోకుండా ఉంటుందండి. సిల్క్ శారీస్ అనేది జారిపోయి మొత్తం అంతా మడత అనేది ఊడిపోతుంటుంది కదా, అలాంటి భయం ఏమి లేదండి. ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల శారీ అనేది ఊడిపోకుండా మీకు ఎక్కడ జారిపోకుండా ఉంటుంది. అంతేకాకుండా ఇలా బ్లౌజ్ కూడా తీసుకుని ఆ శారీ లోనికి పెట్టేసుకోవాలండి. బ్లౌజ్ సెపరేట్గా శారీ సెపరేట్గా పెట్టిన అవసరం లేదు, చాలా ఈజీగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత నీట్గా అనేది ఉందో. మీరు ఎంత అలాగ పెట్టినా కూడా శారీ అనేది జారిపోకుండా ఉంటుందండి, మడత అలాగే ఉంటుంది. నెక్స్ట్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా డ్రెస్సులు అనేది ఫోల్డ్ చేస్తుంటాం కదా, కాటన్ డ్రెస్సులైనా ఇలాంటి పాలిష్ డ్రెస్సులైనా చున్నీ సెపరేట్గా డ్రెస్ సెపరేట్గా అనేది అయిపోతుంటుంది. అలా సెపరేట్ సెపరేట్గా పెట్టకుండా ఇలాగ ఫోల్డ్ చేసి పెట్టండి. డ్రెస్ అనేది చున్నీ అయినా ప్యాంట్ అయినా సెపరేట్ అవ్వకుండా మూడు అనేది ఉదుకునే ఉంటాయి. ఇలాగా డ్రెస్ అనేది ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ప్యాంట్ కూడా ఫోల్డ్ చేసుకుందాము. ఈ విధంగా ప్యాంట్ అనేది మామూలుగా మీరు రెగ్యులర్గా ఎలా ఫోల్డ్ చేసుకుంటారో అలాగే ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న దాన్ని కూడా దాన్ని పక్క పక్క పెట్టుకుందాము. ఇలా పక్క పెట్టుకుని దుప్పట్ట ఉంటుంది కదా, ఆ దుప్పట్ట కూడా తీసుకోవాలి. ఇలా దుప్పట్ట ఒక టూ మడతల కింద మడత పెట్టుకుని వేసుకోవాలండి. ఇలా మడత పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అంచు అనేది ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. కొంచెం అంతా అలా ఫోల్డ్ చేసుకుని చిన్న మడత కింద పెట్టుకోవచ్చు, లేదంటే పెద్దగానే ఫోల్డ్ చేసుకోవచ్చు. నేను చిన్నగానే పెట్టుకుంటున్నాను. మనం మడత పెట్టుకున్న డ్రెస్సులు ఉన్నాయి కదా, ప్యాంటు డ్రెస్ టాప్ అనేది అది మధ్యలో అలా పెట్టేసుకోవాలండి. ప్యాంటు కూడా పెట్టేసుకుంటున్నాను నేను. ఇలా పెట్టుకుని కింద నుంచి రోల్ చేసుకుంటూ రావాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా రోల్ చేసుకుంటూ రావాలి. ఇలా రోల్ చేసుకున్నాక చివరికి రోల్ చేసేసుకోవాలని రోల్ చేసుకుని మనం మడత పెట్టుకున్నాం కదా చున్నీ అనేది, అది ఇలాగా తీసి పెట్టేసుకుంటే మనకి ప్లేస్ అనేది బీరువాలోని ఎక్కువ ఆర్ఫే చేయకుండా ఉంటుందండి. అలాగే చున్నీ సెపరేట్గా డ్రెస్ అనేది సెపరేట్గా అవ్వకుండా మూడు ఒక దుక్కున ఉంటాయి. ఈజీగా తీసుకోవడానికి కూడా మనకి ఈజీగా ఉంటుందండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి స్టోన్స్ సారీస్ ఉంటాయి కదా, బ్లౌజ్ అయినా సారీస్ అయినా చూడండి ఇలాగా వర్క్ అనేది వచ్చి ఉంది కదా బ్లౌజ్కి, అది పిన్నిస్ పెట్టుకోవడానికి చాలా అంటే చాలా కష్టం అవుతుంది, అస్సలు దూరదు కదా. అలా దూరలేనప్పుడు కూడా పిన్నిస్ అనేది షార్ప్ కూడా ఉండకపోయినా ఒక్కోసారి అవి దూరవు కదా. అలా కాకుండా ఇలాగా పిన్నిస్ అనేది ఇలా షార్ప్ చేసుకోవాలి. ఇలాగా ఒక టీ జల్లెడైనా లేదంటే ఇలాంటి స్ట్రైనర్ అయినా తీసుకుని ఇలా షార్ప్ చేసుకోవడం వల్ల అవి పిన్నిస్ అనేది కొంచెం షార్ప్ అవుతుంది. ఇలా షార్ప్ అయిన దాన్ని ఈజీగా మనం పెట్టుకోవచ్చండి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వెళ్ళిపోతుందో, ఇలాగే ఈజీగా పెట్టుకోవచ్చు. మనకి సారీస్ పెట్టుకున్నప్పుడు కూడా అవి థ్రెడ్స్ అనేది లాగేసుకుంటూ ఉంటాయి కదా, అలాంటి లాక్కుని ఉండాలంటే ఇలాంటి మనం బొట్లు పెట్టుకుంటాం కదండి స్టిక్కర్స్, అలాంటి స్టిక్కర్ కూడా తీసుకున్నాను. స్టిక్కర్ తీసుకుని ఇలా పెట్టుకోవడం వల్ల ఆ సేఫ్టీ ఫినిష్కి స్టిక్కర్ పెట్టుకుని పెట్టుకోవడం వల్ల థ్రెడ్ అనేది లాక్కుని ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము.
నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ మనం జిప్స్ అనేది వేసుకుంటూ ఉంటాం కదా, అవి టైట్ పెట్టేసి ఒక్కోసారి పట్టదు కదండి. అలా పట్టకుండా మనం టైట్గా పట్టాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. క్యాండిల్ ఏదన్నా తీసుకోండి. క్యాండిల్ తీసుకుని ఇలాగా జిప్ జిప్ అంతటికి ఇలాగా మొత్తం క్యాండిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలాగా పెట్టుకోవడం వల్ల మనకి జిప్ అనేది స్మూత్గా వెళ్తుంది, గట్టిగా అతుక్కుంటుందండి. మనకి విడిపోతే మధ్య మధ్యలో విడిపోవడం కూడా జరుగుతుంటుంది కదా, అలా జరగకుండా స్టిఫ్గా అనేది ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దామండి. ఇలాగా జర్కినీస్ అయినా స్వెటర్లు అయినా యూజ్ చేస్తూ ఉంటాం కదా, అలా యూజ్ చేసేసాక అట్లే మనం ఎలా పెడితే అలాగ పెట్టకుండా ఇలా ఫోల్డ్ చేసుకుని పెట్టేసేయండి. మనకి ఫేస్ అనేది కూడా ఎక్కువ పట్టదు, ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఫేస్ కూడా ఎక్కువ ఆర్గనైజ్ చేయదండి. ఇలా చూసినా కదా, ఈ విధంగా కింద చిన్న మడత వేసుకోవాలి. మడత వేసుకుని హ్యాండ్స్ అనేది ఇలా పెట్టుకోవాలి. పెట్టుకుని రోల్ చేసుకుంటూ వెళ్ళి ఇలా రోల్ చేసుకున్నాం కదా, ఆ కింద ఉన్న మడత కూడా లోనికి పెట్టేసుకోవాలండి. ఇది చూపించిన విధంగా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న దాన్ని ఈజీగా మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఫేస్ అనేది కూడా ఎక్కువ పట్టదు కదా. ఇలా పెట్టేసుకున్నాక పైన అనేది కొంచెం అంతా మనం టాల్కమ్ పౌడర్ కట్టుంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ అనేది వేసుకుని ఇవి అలాగే ఆ స్మెల్ రాకుండా టాల్కమ్ పౌడర్ అనేది మనకి సేఫ్టీగా ఉంటుందండి. చూపించిన విధంగా ఇలాగా టాల్కమ్ పౌడర్ వేసుకుని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకుని స్టోర్ చేసుకుంటే ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి.
ఇలాంటి శారీస్ అనేది మనం కడుతుంటాం కదా, అలా కట్టినప్పుడు అవి వాష్ చేసేస్తాం. వాష్ చేసాక అవి ఫోల్డ్ చేయడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడుతుంటాము. అలాంటి ఇబ్బంది లేకుండా ఈ టిప్ అని పాటించండి, అస్సలు ఇబ్బంది లేదు. ఎన్ని శారీస్ అయినా కూడా ఈజీగా మడత పెట్టచ్చు. ఏమి లేదండి, ఒక దువ్వెన తీసుకోవాలి. ఆ దువ్వెనలోకి ఇలాగా చూస్తాం కదా, పెద్ద పళ్ళు ఉన్న దాంట్లోకి ఇలాగా అంచు ఉంటుంది కదండి, మనకి పాల్స్ వేసే అంచు ఉంటుంది కదా, సైడ్ నుంచి ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఇలా చూపిస్తున్నా కదా, అందులోకి కొంచెం అంచు అనేది అందులో పెట్టేసుకుని ఇలాగా తిప్పుకుంటా
మొత్తం అంతా ఫోల్డ్ చేసుకుంటూ రావాలండి. ఇలాంటి సిల్క్ శారీసే కాకుండా షూ శారీస్ అయినా లేదంటే పట్టు చీరలు కట్టుంటాయి కదా, అవి కూడా ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, మనకి అస్సలు జారిపోతుందండి అన్న భయం కూడా ఉండదండి. ఆ గ్రిప్ పెట్టుకుని ఉంటుంది కదా, దానివల్ల మనకి శారీ అనేది జారిపోకుండా చాలా గ్రిప్గా ఉంటుంది. అదొకటండి, శారీ చాలా అంటే చాలా పెద్దది, అది పట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడాలి. అలాంటి ఇబ్బంది ఏం పడట్లేదండి, ఈజీగా ఫోల్డ్ చేసేసుకున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకున్నాను కదా, ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా చిన్న మడత కింద పెట్టేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, అన్నీ ఒక లెవెల్ అనేది వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. మన చేతితో మడత పెడితే అంతలాగా రాదేమో, చాలా అందంగా అనేది వచ్చింది కదా. ఈ విధంగా శారీస్ ఎన్ని శారీస్ అయినా కూడా ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా శారీ ట్రై చే
ట్రై చేసి ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టిప్స్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching.